అర్థం కావడం లేదు లాయరో ఇది ప్రెస్ కి పబ్లిక్ కి తెలియాల్సిన విషయం కాదు ఆ కమిషనర్ గారికి చెప్పు కమిషనర్ కి చెప్పు చెప్ప వచ్చిందాకోబే ఇప్పుడు రండి నేను కాదు బే నువ్వు ఫినిష్ ఉద్యోగం కాల్చండి సార్ కాల్చండి మీ కూతుర్ని రక్షించి పూలు పెట్టి తీసుకొచ్చినందుకు ఇక్కడ ఇక్కడ కల్చండి నువ్వేం చెప్తా బే వీడేం చెప్తాడు నేను చెప్పిన సార్ మొన్న లెటర్ ఇచ్చి టీవీ షో అన్నాడు పూ ఇచ్చి రియల్ షో అన్నాడు ఇవాడు రాత్రి ట్విస్ట్ ఇచ్చి నైట్ షో వీడో పెద్ద కంత్రి అన్నా అంటాడు అంతే కదరా ఏదో నవ్వు వేసుకుని చెప్పా నాయుడు ఏం చెప్పినా నమ్మోతా నాయన బ్లడ్ యాక్టింగ్ ఉందా నువ్వు ఏం చెప్తావా దెమ్మర్ దమ్మర్ దెమ్మర్ దమ్మర్ అని కొడతాడు హ్యాండ్ ఇస్తాడు డమ్మా డక్క డమ్మా డక్క అని తిడతాడు ఏదో మాయ చేస్తాడు వీడో పెద్ద గ్లాడియేటర్ గా ఉన్నా అంతే కదరా చెప్పు పప్ అప్ప అప్ప అసలు ఎవడరా నువ్వు సబ్బష్ ఈ ప్రశ్న ఏ నా డాష్ గార్డెన్ ని అడిగారా సార్ నేను ఎవరు ఎక్కడి నుంచి వచ్చాను ఎందుకు వచ్చాను అన్నా వీడు ఏం చెప్పినా నమ్మతన్నా చేత మన కిడ్నాప్ చేసింది వీడేనా హలో కాదని చెప్పానా అసలు కాదని చెప్పానా నేనే చెప్పేనా చేస్తున్నా చోట్ల ఖర్చు పెట్టి ఇలాంటి ఫుడ్ గాని పోషించడం కన్నా నా లాంటి నిరుద్యోగం గురించి ఒక్కసారి ఆలోచించండి సార్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో కనీసం ఒక్క అప్లికేషన్ తగ్గుద్ది ఎక్కడ వదిలేస్తారో నీ బండి కూడా అక్కడే వదిలేస్తా బండి తెచ్చుకో వస్తాను సార్ రేపటి నుంచి పొజిషన్ పొజిషన్లు మార్చమన్నాడంటే మన ఉద్యోగాలు పోయినట్టేనా నాది కాదు నీది ఎవరు ఏంటి నేనయ్యా సారీ నీకు శుభవార్త బళ్ళారి గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చేశా ఇక మన శంకుస్థాపనకి ఆ ఒక్కటి తప్ప ఇంక ఏ రకమైన అడ్డంకులు లేవు అట్లానే బైరడ్డన్నా ఏంటి మాటలో ఏదో తేడా కనపడుతుంది శంకుస్థాపన కనపడతా ఉంటే నా మనసేదో కీడు శంకిస్తా ఉన్నాది పొలిటికల్ గా పొజిషన్ లో ఉన్నానయ్యా అన్నీ నేను చూసుకుంటాలే ఎవడో చైతమ్మని ప్రేమిస్తున్నానంటూ ఎంట పడతా ఉన్నాడు అమ్మాయి మన చేయి ఉందన్న ఈ నాలుగు రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అడి జోలుకెళ్ళమాక జనవరి ఫస్ట్ తర్వాత ఆడి సంగతి చూద్దాం సరేనా అట్లనే బైరెడ్ అన్న జనవరి ఫస్ట్ ఏర్పాటు చేయగలరా ఖచ్చితంగా డాక్టర్ మా ఫార్మాలిటీస్ పూర్తి అయిన తర్వాత ఆపరేషన్ ఎప్పుడు అనేది ఇన్ఫార్మ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ ఓకే తెలుస్తాం బాయ్ హలో ఏంటి బాస్ నీ కాన్ఫిడెన్స్ ఆపరేషన్ కి డబ్బు రెడీ చేస్తానని చెప్పావండి నీకో బ్రేకింగ్ న్యూస్ చెప్పనా బళ్ళారి చైత్రని కాలేజ్ మాన్పించాడు బర్త్డే అయ్యేంత వరకు బయట అడుగు పెట్టకుండా సెక్యూరిటీ టైట్ చేశాడు నీ డెడ్ లైన్ కి నీ ఫాదర్ లైఫ్ లైన్ కి ఇంకా త్రీ డేసే టైం ఉంది హలో హలో పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అదో పెద్ద స్టోరీ చెప్తాను తర్వాత కాదు ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తున్నాను మనం కలవాలంతే చూడు చేతు నువ్వు చెప్పిన మూడు టెస్టులు అయిపోయినాయి ఇప్పుడు ఆ మాట చెప్తే వినాలని ఉంది ప్రేమించిన విషయం టెన్షన్ లోనో ప్రెషర్ లోనో చెప్పేది కాదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నేను డాన్స్ స్కూల్ దగ్గరకు వస్తాను రాత్రి పన్నెండు గంటలకి ప్రపంచం అంతా కొత్త సంవత్సరానికి వెల్కమ్ చెప్తూ ఉంటారు సరిగ్గా అదే టైంకి నేను నీకు ఐ లవ్ యూ చెప్పి నీతో కొత్త జీవితానికి వెల్కమ్ చెప్తాను ఆ క్షణాల కోసం ఈ క్షణం నుంచి వెయిట్ చేస్తా ఇంత పొద్దునే ఫోన్ చేసావండి బాస్ నీకు ఒక షాకింగ్ న్యూస్ ఇద్దామని డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఎగ్జాక్ట్ ఓ క్లాక్కి ఆ అమ్మాయి నాకు ఆయలోకి చెప్పడానికి డ్యాన్స్ స్కూల్కి వస్తుంది నువ్వు డబ్బు తీసుకుని అక్కడికి వచ్చాయి నీ కళ్ళతో చూసి చెవులతో విని డబ్బు నా చేతిలో పడితే కానీ హైరెడ్డిగా ఇంకా రాలేదేంటండి రావడం లేదు ఢిల్లీలో పార్టీ మీటింగ్ అని ఆగిపోయినాడు ఓయ్ రా ఏం కూల్ డ్రింక్ అన్నా కూల్ డ్రింక్ ఏదిరా ఫ్రిడ్జ్లో పెట్టావా ఐసైస్ తీసుకొస్తాను అన్నా మందులు పోసి తీసుకురా టైం రా టైము ఏ పన్నెండు కావస్తున్నది త్వరగా పోయి అమ్మాయిని తీసుకురా అలాగేనండి సరిగా సరిగా చూడు చూసానండి కనిపించట్లేదు ఏమైంది ఏంటి ఏమైంది విషయం ఇంట్లో తెలిసిపోయింది అందుకే చేసిన షోలు చాలు వదిలేయి నీకు రచ్చంటే ఏంటో తెలుసా ఇప్పుడు తెలుసుకో మీకె పిచ్చా ఏంటండి మీరు చేస్తున్న పని ఆవేశంలో కన్న కూతురే చంపుకుంటారా కూతురా అవును ఎవర్రా కూతురు